Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంక ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే Monday రోజు వ్లాగ్ అనమాట. ఇంకా Monday మార్నింగే లేచానమాట. ఇదిగోండి లేచేసి మా హస్బెండ్కి అయితే లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు అయితే బీరకాయ ఫ్రై అనమాట, రైస్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి దోశ, బ్రేక్ఫాస్ట్ దోశల్లోకి పల్లి చట్నీ అయితే చేశాను. ఇంకా తనకైతే దోశలు పోసి ఇచ్చాను, తను తినేసి ఇంకా బాక్స్ సర్దేసి ఇచ్చాను. తనైతే వెళ్ళిపోయారండి ఆఫీస్కి. ఇంకా తను వెళ్ళిపోయాక ఇంకా సోఫాలన్నీ దులిపేసేసి, ఇంకా నేను Monday కంపల్సరీ చేసే పనులు ఏంటంటే బెడ్ మీద బెడ్షీట్ తీసేయడము, ఇంకా డైనింగ్ టేబుల్ పైన అది కవర్ కూడా తీసేసి ఇంకా అన్నీ అయితే మిషన్లో అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడేమో పెద్ద పాప స్పోర్ట్స్కి వెళ్ళేసి వచ్చి తనైతే బ్రేక్ఫాస్ట్ చేసేస్తుంది ఫ్రెష్ అప్ అయిపోయి. చిన్నదేమో స్కూల్కి వెళ్ళట్లేదండి ఆ రోజు, ఎందుకంటే చిన్న పాప సండే రోజు ఆడుకుంటా అంటే తన కాలుకైతే దెబ్బ తగిలిందనమాట. అది చాలా పెయిన్ ఉంది, ఇంకా అందుకోసమే తనైతే స్కూల్కి వెళ్ళట్లేదు. ఇక్కడైతే నేనైతే ఇల్లు ఊడుస్తున్నాను, ఎందుకంటే పెద్దది ఎట్లాగో బ్రేక్ఫాస్ట్ చేస్తుంది కదా అన్నట్టు ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను అనమాట. ఇంకా ఇల్లు ఊడ్చేసిన తర్వాత తనకైతే జడ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా జడ వేసేసి త వేసేస్తే ఇంకా తనైతే స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇంకా తను వెళ్ళిపోయాక వచ్చేసి ఇంకా ఇల్లంతా తుడిచేసాను. తుడిచేసిన తర్వాత ఇంకా మార్నింగ్ వంట చేసిన గిన్నెలు ఉంటాయి కదా, ఇంకా గిన్నెలు అయితే కడిగేస్తున్నాను అనమాట. ఇంకా మా సర్వెంట్ రావట్లేదు. ఇంకా గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత ఇంకా చిన్న పాపకు ఫస్ట్ అయితే దోశలు పోసిచ్చాను అనమాట. తనకు ఆకలి వేస్తుంది అంటే ఇంకా తను దోశలు తినేసింది. దోశలు తిన్నాక నేనైతే ఇంకా స్నానం చేసేసి రెడీ అయిపోయానండి. రెడీ అయిపోయి ఇంకా మార్నింగ్ ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే పూజ చేసుకోవడం అనమాట. ఇంకా మార్నింగ్ పూజ అయితే చేస్తున్నాను. పూజ చేసేసుకొని లింగాష్టకం అవైతే చదువుకుంటాను అనమాట, Monday కాబట్టి. ఇంక ఈవినింగ్ అయితే మ్యాక్సిమం టు మ్యాక్సిమం మా హస్బెండే చేస్తారనమాట. ఇక పూజ చేసుకున్న తర్వాత నెక్స్ట్ లంచ్ ప్రిపరేషన్స్ అనమాట.
పప్పు అయితే మార్నింగే కడిగేసానండి. ఇదిగోండి చుక్కకూర చుక్కకూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా దీన్ని కూడా మార్నింగే కడిగేసాను. ఇప్పుడు కడిగేసి సారీ కట్ చేశాను. ఇంకా ఇప్పుడు దీన్ని కడిగేసి పప్పు అయితే పొయ్యి మీద పెట్టాలి. ఆల్రెడీ ఎండ వేడి ఎక్కుతూనే ఉంది. ఇంకా ఇప్పుడే నా పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇదిగోండి దోశ ప్యాన్ కూడా పెట్టేశాను, ఆన్ చేశాను. ఇంకా నేను కూడా దోశ తినేసి పప్పు పొయ్యి మీద పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి ఏంటి రైస్ కడిగేసి మిషన్లో బట్టలు వేసేసి ఇంకా నా పనులు అనేవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి అన్నమాట. మీరందరు ఇంతకీ టిఫిన్ చేసేసారా? ఎంతవరకు వచ్చినాయి మీ పనులు? ఇంకా నా పనులు అయితే అవుతూనే ఉన్నాయండి. చూడాలి ఎంతవరకు అవుతుందో. ఇంక పప్పు అయితే కొంచెం ఎక్కువనే తీసుకున్నాను. ఇందులోకి మంచిగా చుక్కకూర చాలా ఫ్రెష్గా ఉందంటండి. నిన్న మా హస్బెండ్ కూరగాయల కోసం వెళ్ళినప్పుడు చాలా బాగుంది, అందుకే తీసుకొచ్చాను అన్నారు. ఇంకా మా పిల్లలు ఏంటంటే మ్యాక్సిమం అది కర్రీ చేస్తే తినరు, వాళ్ళకు పప్పుయే కావాలన్నమాట. మార్నింగ్ ఏమో మా హస్బెండ్కి ఏమో బీరకాయ చేశాను, ఇంకా అందుకోసమే పప్పు చేశాను అనుకోండి. ఇంకా ఈవినింగ్ కూడా వచ్చేస్తుంది కదా అన్నట్టు పప్పు అయితే చేస్తున్నాను, చుక్క కూర పప్పు.
ఇంకా పప్పు అయితే పొయ్యి మీద పెట్టేశానండి. పప్పు పొయ్యి మీద పెట్టేసి ఏంటంటే ఇక్కడైతే నెక్స్ట్ డేకి అంటే ట్యూస్డేకి దోశలు మళ్ళీ దోశలే చేయమని చెప్పారనమాట పిల్లలు. ఇంకా అందుకోసమే దోశకైతే నానబెడుతున్నాను. ఇంకా పక్కన రైస్ కూడా కడిగేస్తున్నాను అనమాట నాకు ఉన్న పిల్లలకి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఏంటంటే ఇదిగోండి ధనియాలు, ధనియాల పొడి అయిపోతే కొన్ని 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 డబ్బాలో ఉంటే అవి వేసేసి అయితే వేయించి పెట్టాను. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొత్త ధనియాల ప్యాకెట్ ఉంటే ఇంకా మా చిన్నది వచ్చేసి ఏంటంటే అదైతే పోస్తుందన్నమాట డబ్బాలలో. నెక్స్ట్ వచ్చేసి అంటే జీరా కూడా కొంచెమే ఉందన్నమాట. ఇంకా అది కూడా ప్యాకెట్ ఇచ్చేసరికి అది కూడా పోస్తుందన్నమాట. ఇదిగోండి మార్నింగ్ వేసాను కదా మిషన్లో, ఫస్ట్ ట్రిప్ వేసాను కదా డైనింగ్ టేబుల్ పైన క్లాత్, అదైతే ఆరిపోయిందన్నమాట. ఇంకా అదైతే నీట్గా డైనింగ్ టేబుల్ అంతా దులిపేసి ఒకసారి ఇంకా డైనింగ్ టేబుల్ పైన క్లాత్ కూడా వేసేసి ఇంకా దానిపైన పెట్టాల్సినవన్నీ అయితే పెట్టేశాను అనమాట. ఇక అంతలో ఇదిగోండి పప్పు అయితే కుక్ అయిపోయింది. ఎట్లాగో ముందు పప్పును కూడా ఒక హాఫ్ అన్ అవర్ కడిగేసి నానబెట్టేసానండి, అందుకే మంచిగా ఉడికిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఆ పప్పును కూడా పోపు అయితే పెట్టేశానండి. పోపు పెట్టేసిన తర్వాత ఇదిగోండి ఇంకో రెండో ట్రిప్ కూడా మిషన్లో బట్టలు అయితే వేసేసాను. మా స్నానాలు చేసిన తర్వాత మా నలుగురు బట్టలు ఉంటాయి కదా అవన్నీ బయట కొన్ని బట్టలు ఆరేసరికి నాకు చెమటలు గారిపోతాయి అన్నట్టు లోపలికి హ్యాంగర్ తెచ్చుకొని ఫ్యాన్ కింద పెట్టుకొని ఆ బట్టలు అయితే ఆరేసానండి. ఆరేసి కొంతసేపు అట్లా టీవీ చూస్తూ ఉన్నాను. ఇంకా అంతలో మా పెద్ద పాప అయితే వచ్చేసింది అనమాట. ఇంకా పెద్ద పాప వచ్చేసిన తర్వాత ఇక అది కూడా కొంతసేపు తర్వాత ఇంకా అందరికైతే అందరికి కాదులేండి ఫస్టే తినేసింది మా చిన్న పాప. ఎందుకంటే మధ్యలో తను స్నాక్స్ ఏం తినలేదు. సర్లే ఫ్రూట్స్ ఇస్తాను అంటే ఫ్రూట్స్ కూడా వద్దన్నమాట. ఇంకా అదైతే ముందే తినేసింది. ఇంకా నేను పెద్దది ఇద్దరం అయితే పెద్ద పాప వచ్చేసిన తర్వాత లంచ్ అయితే చేసేసాము. ఇంకా మార్నింగ్ బీరకాయ కర్రీ, కొంచెం మ్యాంగో చట్నీ, కర్డ్, అదేవిధంగా చుక్కకూర పప్పుతోటి మా లంచ్ అయితే అయిపోయింది. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత కిచెన్లో కొన్ని గిన్నెలు అయితే కడిగేశారనమాట. ఇంకా తర్వాత ఈ ఆరిపోయిన బట్టలు ఉంటాయి కదా, ఈ ఆరిపోయిన బట్టలు కూడా మడత పెట్టేశాను. మడత పెడతాంటే ఇక్కడ చూసారు కదా మా చిన్న పాప ఏం చేస్తుందంటే పేపర్ చేస్తుందంట. ఏం చేయాలో అర్థం కావట్లేదు దానికి, ఇంకా అందుకోసమే పేపర్ చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పెద్దదేమో హోంవర్క్స్, తర్వాత అదేమో చదువుకుంటుందన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, మధ్యాహ్నం అయితే కొంతసేపు అయితే పడుకొని అయితే లేచామన్నమాట. ఇంకా లేచేసి ఏంటంటే ఇల్లంతా ఊడ్చేసాను. ఊడ్చేసిన తర్వాత ఇదిగోండి కార్న్, స్వీట్ కార్న్ తీసుకొచ్చారనమాట నిన్న మా హస్బెండ్. ఇంకా పిల్లలు అయితే అడిగారు ఉడకబెట్టమని, ఇంకా ఇదిగోండి ఉడకబెడుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ గిన్నెలు, మధ్యాహ్నం లంచ్ తర్వాత తోమిన గిన్నెలు చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయి అంటే ఒకటి మధ్యాహ్నం తర్వాతనే కాదు, ఇవన్నీ మార్నింగ్ నుంచి ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ తోమేసి అట్లే వదిలేసాను. వీటిని అయితే సర్దేస్తున్నాను అనమాట. మీరందరూ కాఫీలు టీలు తాగేశారా, లేకపోతే చల్ల చల్లగా కూల్ డ్రింక్స్ తాగారా చెప్పండి ఫ్రెండ్స్.
ఇంకా అవైతే సర్దేసిన తర్వాత ఇదిగోండి మార్నింగ్ దోశ కోసం అని నానబెట్టాను కదా, ఇంకా అదైతే గ్రైండ్ చేద్దాము అన్నట్టు అనుకుంటున్నాను అనమాట. ఇంకా అదే ఒకసారి మళ్ళీ కడిగేసేసి ఇంకా దీన్ని అయితే గ్రైండ్ చేసేసానండి. ఇంకా గ్రైండ్ చేసిన తర్వాత యాక్చువల్గా బయటనే పెడతాను నేను కానీ, ఎందుకంటే కిచెన్లోకి ఈ మధ్య కొన్ని పురుగులు తిరుగుతున్నాయి, వాటిని చూస్తే నాకు భయం వేస్తుంది. ఇంకా అందుకోసమే దీన్ని అయితే ఇంకా బ్యాటర్ని అన్నీ ఆ గిన్నెలో వేసేసి ఇంకా కబోర్డ్లో అయితే పెట్టేస్తున్నాను అనమాట లోపల. ఇక లోపల కబోర్డ్లో ఆ బ్యాటర్ పెట్టేసిన తర్వాత ఇంకా అంతలో స్వీట్ కార్న్ ఏముందండి చాలా విత్ ఇన్ సెకండ్స్లో ఉడికిపోయినవి, ఎందుకంటే చాలా లేతగా ఉన్నాయి కాబట్టి అవైతే ఉడికిపోయినాయి అనమాట. ఇంకా వాటర్లో అందులోకి వెళ్ళి వాటర్ తీసేస్తున్నాను అనమాట. చూడండి వాటర్ తీసేసా, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా అందరం ముగ్గురం అయితే తినేసాము. ఇంకా తిన్న తర్వాత ఏంటంటే ఇదిగోండి పిండి కలుపుతున్నాను అనమాట నైట్ చపాతీలోకి. ఇంకా పిండి కలిపేసిన తర్వాత యాక్చువల్గా ఆ రోజు అసలు బయటికి వెళ్ళలేదండి, ఎందుకంటే చిన్నది నేను ఒక్కదాన్నే ఉండాలి. అదైతే రోజు ఆడుకోవడానికి వెళ్తుంది, కానీ కాలు నొప్పి అయ్యేసరికి ఇంకా ఆ రోజు బయటికి వెళ్ళలేదు. ఇక తనేమో నేను ఒక్కదాన్నే ఉండాలి కదా మమ్మీ, నువ్వు అక్క వెళ్ళిపోతే అంటే సర్లే అన్నట్టు ఇంకా బయట వాకింగ్కి అయితే ఏమీ వెళ్ళలేదు. ఇంకా తర్వాత తనకైతే మార్నింగ్ నుంచి జడ వేయలేదు, ఇంకా అందుకోసమే జడ అయితే వేసేసి ఇక్కడైతే చిక్కుడుకాయ ఒలుస్తున్నానండి. ఆ సండే రోజు తీసుకొచ్చారు కదా మా హస్బెండ్, తీగ చిక్కుడుకాయ అంటే చాలా అంటే చాలా బాగున్నాయండి గింజలు మాత్రం నిజంగా. ఇంకా చిక్కుడుకాయ ఒలిసేసిన తర్వాత ఇది వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ ఆఫీస్ నుంచి వచ్చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఆయన అయితే మళ్ళీ ఈవినింగ్ పూజ చేసేసారు. ఇంకా పూజ చేసేసిన తర్వాత ఇంకా మేమందరం ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత నేనైతే ఇదిగోండి చపాతీ అయితే చేశానన్నమాట అందరికీ. ఇంకా వచ్చేటప్పుడు తనైతే మిర్చీలు తీసుకొని వచ్చారనమాట. ఇంకా అందుకోసమే డిన్నర్ సెవెన్ ఓ క్లాక్కే ఇంకా అందరం అయితే టీవీ చూసుకుంటూ డిన్నర్ అయితే చేసేసాము. ఇంకా డిన్నర్ చేసేసిన తర్వాత ఇంకా కొంచెం పప్పు ఉందన్నమాట. ఎందుకంటే Monday రోజు సాటర్డే రోజు చేసిన పన్నీర్ కర్రీ కూడా ఉండే, ఆ పన్నీర్ కర్రీ ఉన్ను కొంచెం బీరకాయ కర్రీ పప్పు వీటన్నిటితోటి లంచ్ డిన్నర్ చేసేసాం కదా. ఇంకా కొంచెం పప్పు మిగిలిందనమాట. ఆ మిగిలిన పప్పుని కూడా వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసి ఇంకా దాన్ని అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఇంకా ఫస్ట్ అయితే ఏం చేయాలంటే గ్యాస్, ఇంకా వంట సెక్షన్ ఉండదు కాబట్టి గ్యాస్ అయితే ఆఫ్ చేసేసాను. గ్యాస్ ఆఫ్ చేసేసి నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇక అన్ని గిన్నెలన్నీ వేసేసాను. మళ్ళీ ఇంకా తోమాల్సిన గిన్నెలన్నీ ఇంకా ఫ్రిడ్జ్లో ఏమైనా గిన్నెలు ఉంటాయో అవన్నీ కూడా చూసేసుకొని ఇక మెల్లగా గిన్నెలు అయితే తోముతున్నాను అనమాట. ఈ గిన్నెలు తోమడానికి నాకు అటు ఇటు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పడుతుందండి. ఎందుకంటే ఇంకా మా హస్బెండ్ లంచ్ బాక్సెస్ కూడా ఉంటాయి కాబట్టి ఇంకా అవన్నీ క్లీన్ చేసేసాను. ఇంకా క్లీన్ చేసేసిన తర్వాత ఇక ఇదిగోండి కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం కూడా క్లీన్ చేసేస్తాను అనమాట. ఇది డైలీ ఉంటుంది నా రొటీన్లో. నైటు గ్యాస్ పొయ్యి క్లీన్ చేసుకోవడము, ఈ కిచెన్ ప్లాట్ఫామ్ క్లీన్ చేసుకోవడం అనమాట. ఇదంతా క్లీన్ చేస్తే నాకు క్లీన్గా ఉన్నట్టు ఉంటుందండి. ఎందుకంటే నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ బాక్సెస్ ఇవన్నీ కూడా దీనిపైనే పెడతాం కాబట్టి ఇంకా అదైతే ఎవ్రీ నైట్ అయితే కంపల్సరీ క్లీన్ చేసిస్తాను. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇప్పటివరకే షూట్ చేసామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొంతసేపు టీవీ చూసేసి ఇంకా వెళ్ళేసి అందరం అయితే నిద్రపోయామన్నమాట. మేము కొంచెం త్వరగానే నిద్రపోతాము.
ఇదే అనమాట ఈ రో Monday రోజు వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ నా ఛానల్కి సపోర్ట్ చేయండి. అదేవిధంగా please subscribe to my channel. అదేవిధంగా ప్రెస్ the bell icon. మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల ఏంటంటే నేను ఎప్పుడు న్యూ వీడియో అప్లోడ్ చేస్తే మీకు అప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనమాట.